హాయ్ హాయ్.
ఏపీలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఈ మెడికల్ కాలేజీల మీద కోటి సంతకాలని ఓ ప్రోగ్రాం పెట్టారు. ఏమంటారు? ఏంది కథ ఏందంటారు మీరు?
మంచిదే కదా అండి, కాలేజీలు పూర్తి కావాలి. పదిహేను కాలేజీలు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినాం. ఆ కాలేజీలు పూర్తి స్థాయిలో పూర్తి కావాలని చెప్పేసి ప్రతిపక్ష హోదాలో మంచిగానే కొట్లాడుతున్నారు. అదేవిధంగా కొట్లాడాలి. కొట్లాడిన తర్వాత కూడా ఆ పదిహేను కాలేజీలు కూడా పూర్తి కావాలి. ఆ పదిహేను కాలేజీలు వచ్చినటువంటి కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వ కాలేజీలుగానే ఉంచగిట్ట నిరుపేదలైనటువంటి ఇప్పుడు డాక్టర్ చదవాలంటే చాలా కష్టం, పేదవాడు చదవాలంటే చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే ఒక్కొక్క సీటుకు వన్ అండ్ హాఫ్ క్రోడ్, కోటిన్నర రూపాయలు ఉంటుంది మినిమం సీటుకు, కోటి నుంచి కోటిన్నర. కాబట్టి కంపల్సరీ ప్రభుత్వం నడిపించాలి కాలేజీలని. ప్రభుత్వం నడిపించాడు. నాడు నాడు పాతకాలంలో మనం చూసుకుంటే గిట్ట రాజశేఖర్ రెడ్డి గారు ఒక ఇంజనీరింగ్ చదవాలంటే గిట్ట ఆ రోజులలో ఒక ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇంజనీర్ కావాలని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి కాబట్టి కంపల్సరీ ఏదేమైనప్పటికీ కూడా ఆ కాలేజీలను పూర్తిగా కంప్లీట్ చేసి ఇలా నిరుపేదల కోసం ఇలా కాలేజీలు కేటాయించే విధంగా ప్రభుత్వ రంగమే నడిపించాలని చెప్పేసి నేను మంచి చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు ఇంకా కూడా చేయాలి, ఇంకా చేయాలి. ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు కంపల్సరీ అధికార పక్షం కన్నా ప్రతిపక్షం వాళ్ళకి ఎక్కువ పవర్ ఉంటుంది. బలమైనటువంటి సంకేతాలు మంచిగా మీరు ప్రజలకు నేరుగా తీసుకుపోయి నిరుపేద బిడ్డలు అందరూ కూడా డాక్టర్లుగా చదివే విధంగా కూడా ఆ కాలేజీని పూర్తిస్థాయిలో కంప్లీట్ చేసి ఇలా పేదలకు అందించే విధంగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఎందుకు పూర్తి చేయలేకపోయారు సార్? ఇంజనీరింగ్ అనేది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి ఉచితం చేశాడు, పేదోడు చదువుకునేటట్టు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోయారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఏం కూడా తయారు పూర్తి కావాలంటే కాదు, అప్పటికి కూడా ఐదు కాలేజీలు పూర్తి చేసారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ అనేది చాలా లోటు, తక్కువ బడ్జెట్. ఎందుకంటే రాష్ట్రంలో ఇన్కమ్ సోర్స్ లేదు. ఇన్కమ్ సోర్స్ లేని రాష్ట్రాన్ని కూడా మంచిగా తీసుకొచ్చారు. అదేవిధంగా సరే తను ఫైవ్ చేసిండు కదా, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది ఎన్డీఏ గవర్నమెంట్ని, ఇప్పుడు జనసేన ఎన్డీఏ గవర్నమెంట్ అంతా కూడా ఉంది కాబట్టి సెంట్రల్లో బీజేపీ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి కంపల్సరీ ఏదేమైనప్పటికీ కూడా ఉన్న పది మెడికల్ కాలేజీ కంప్లీట్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకుండా గవర్నమెంటే లీడ్ చేసి పేద పిల్లల భవిష్యత్తును కాపాడి ఏపీలకు వెళ్ళి ఆ పది కాలేజీలకు వెళ్ళి వందలాది మంది వేలాది మంది డాక్టర్లను తయారు చేస్తే గిట్ట ఒక మంచి శుభపరిణామం అని చెప్పేసి మనం అనుకుంటాం. ఎందుకంటే ఇలా వరల్డ్ వైడ్ మొత్తం తీసుకుంటే గిట్ట ఇలా ఇండియాలో హై క్వాలిటీ మెడిసిన్ మెడికల్ మన ఇండియాలోనే ఉంది. ఇలా ఎందుకంటే మనం చూసుకుంటే చూడండి, మన ఇండియాలో ఒక కోటిన్నర ఉంటుంది సీటు, కోటి నుంచి కోటిన్నర. అదే బయట దేశాలలో అయితే ముప్పై నలభై లక్షలు ఉంటుంది. మన ఇండియాలో మన నువ్వు చూడండి ఫారెన్ నుంచి కూడా మన ఇండియాకి వస్తారు. ఎందుకంటే భారతదేశంలో మెడికల్ డిపార్ట్మెంట్ అనేది చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం గుండెని తీసి గుండేస్తాం, కిడ్నీని తీసి కిడ్నీ వేస్తాం, లివర్ తీసి లివర్ వేస్తారు, అన్ని ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారు. కాబట్టి ఇండియన్ మెడికల్ అనేది చాలా పవర్ఫుల్ మొత్తం వరల్డ్ వైడ్. కాబట్టి కంపల్సరీ కాలేజ్ మెడికల్ కాలేజీని పూర్తి స్థాయిలో కూడా కంప్లీట్ చేసి నిరుపేద పిల్లలందరినీ కూడా డాక్టర్లు చేయాలని చెప్పేసి నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఇండియా గవర్నమెంట్ కూడా కోరుకుంటున్నాను.
కానీ సార్ దీనివల్ల ఏంటంటే ప్రైవేటీకరణంగా జనం ఇంట్రెస్ట్ చూపడం వల్ల దగ్గర దగ్గరగా ఐదు లక్షలు ఆరు లక్షల మంది మెడికల్ కాలేజీల కోసం బయట రాష్ట్రాలకి తెలంగాణ కానీ తమిళనాడు కానీ కేరళ కానీ వెళ్తున్నారు. వాళ్ళని ఇక్కడ కంట్రోల్ చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తాం ఈ ప్రైవేటీకరణ కర వల్ల అని అంటున్నారు సార్. దాని గురించి ఏమంటారు?
ఏదేమైనప్పటికీ ప్రైవేట్గా చదవాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎవరి వల్ల కాదండి,
అంటే మైనార్టీ వాళ్ళు కూడా బయటికి వెళ్తున్నారు కదా, వాళ్ళని ఆపుతామనే ఉద్దేశం ఉంది.
బయట కాదు ఎవరైనా కూడా. ఎందుకంటే బహుజనులకు ఒక కోటి పెట్టి చదివేంత ఈ తెలుగు రాష్ట్రాల్లో లేదండి. ఒక కోటి వెళ్తున్నారు, అదే అక్కడ ఫీజు తక్కువ ఉందంటే అక్కడికి వెళ్తున్నారు.
బయట దేశాలకు వెళ్తున్నారు కదా సార్, రాష్ట్రాలకు వెళ్తున్నారు.
అదే ఇక్కడ ఇక్కడ పెడితే కంపల్సరీ నడుస్తుంది.
అదే తక్కువ చేసి ఇక్కడ పెడతారు కదా,
కానీ ఇండియాలో హై క్వాలిటీ మెడికల్ సీట్ అంటే హై క్వాలిటీ, మరి అంత కోటిన్నర కోటి రూపాయలు అంటే ఎవరు సాధారణ వ్యక్తి పెట్టుకోలేరు. కాబట్టి గవర్నమెంట్ లీడ్ చేస్తూ గవర్నమెంట్ కాలేజీలో ప్రొవైడ్ చేస్తుంటే గిట్ట అందరికి ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు కూడా న్యాయం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే అందరు కూడా చాలా మందికి ఇలా పేదవాళ్ళు చూడండి, గరీబులు ఎవరైనా డాక్టర్ ఉన్నారా? లక్షలు ఒకటి ఉంటే డాక్టర్, అది కూడా సీట్ వచ్చి. అందుకే డాక్టర్లను తయారు చేయండి, మా వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేయండి. మెడికల్ కాలేజీలో గవర్నమెంట్ లీడ్ చేస్తే గిట్ట మంచిగా ఉంటుంది. నిరుపేదలను ఒక డాక్టర్లు చేసిన ఘనత ఏపీ ప్రభుత్వం అవుతుంది అని చెప్పి అనుకున్నా. వైసీపీ నాయకులారా, ఎమ్మెల్యేలారా, మీరు అందరూ కూడా ఇంకా కొట్లాడండి, కొట్లాడండి. కాలేజీని గవర్నమెంటే నడిపించాలని చెప్పేసి ఫైట్ చేయండి. ప్రతిపక్ష హోదాకు న్యాయం చేయాలని చెప్పేసి నేను గవర్నమెంట్ నేను ప్రతిపక్ష వాళ్ళని నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ ఏమైనా స్పందించిద్ది అంటారా?
వందకు వంద పర్సెంట్ స్పందిస్తుందని స్పందించాలా, అసెంబ్లీలో కూడా మాట్లాడాలా. ఈ కాలేజీలు పూర్తిస్థాయిలో నిర్మాణం చేయండి. పది కాలేజీలు పెండింగ్లు ఉన్నాయి, నిర్మాణం చేసి ఆ కాలేజీలన్నింటిని కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసి గవర్నమెంట్ లీడ్ చేయాలి, గవర్నమెంట్ రన్ చేయాలని చెప్పేసి నిరుపేదల కోసం ఆలోచిస్తే కంపల్సరీ అది గవర్నమెంట్ లీడ్ చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Okay sir.